హాయ్ అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను క్యాలీఫ్లవర్ టమాటా అలాగే గ్రీన్ బఠానీ వేసి కర్రీని ప్రిపేర్ చేశాను. ఈ కర్రీ చక్కటి గ్రేవీతో సూపర్ టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎందులో తిన్నా సూపర్గా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. లేట్ చేయకుండా మీరు వీడియో చూసేయండి. ఇక్కడ నేను రెండు క్యాలీఫ్లవర్లు హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఉండేటట్లుగా తీసుకున్నాను. ఫ్రెష్గా ఉండే క్యాలీఫ్లవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక కప్పు వరకు గ్రీన్ బఠానీ తీసుకోండి. నాలుగు ఐదు టమాటాలు తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్గా కట్ చేసుకోండి. ఇలా కొద్దిగా లావు లావుగా ఉండేటట్లు కట్ చేసుకుంటే కర్రీ బాగుంటుంది. నాలుగు పెద్ద సైజు టమాటాలు అలాగే రెండు ఉల్లిపాయలు గ్రీన్ బఠానీ వేసి చేసామంటే టేస్ట్ అద్రిపోతుంది. ఇలా రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకోండి. ఆ తర్వాత క్యాలీఫ్లవర్ని శుభ్రంగా కడుక్కొని ఒక వెడల్పాటిది బౌల్ పెట్టుకొని అందులో క్యాలీఫ్లవర్ వేయండి. వేసి రెండు గ్లాసుల వరకు వాటర్ వేసి పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి పొయ్యి మీద పెట్టేసి మూడు నిమిషాల వరకు బాయిల్ చేసుకుంటే క్యాలీఫ్లవర్కి ఏమైనా పురుగులు అలాంటివి ఉన్నా క్లీన్ అయిపోతాయి. ఇలా మూడు నిమిషాల వరకు బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ అన్నీ వంపేసి పక్కన పెట్టుకోండి. అలాగే ఉంటే క్యాలీఫ్లవర్ మెత్తబడుతుంది. వాటర్ తీసివేయండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకొని ప్యానం వేడయ్యాక రెండు స్పూన్ల వరకు ఆయిల్ అలాగే రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక రెండు స్పూన్లు తాలింపు గింజలు వేసి ఇలా దోరగా ఫ్రై చేయండి. ఆ తర్వాత కట్ చేసి పెట్టిన ఉల్లిపాయలు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూనే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేయండి. ఆల్రెడీ మనం క్యాలీఫ్లవర్ ఉడకబెట్టుకునేటప్పుడు పావు టీ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వేసి ఒకసారి మిక్స్ చేసి టమాటాలు వేయండి. వేసి బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో కలిపే కలిసేటట్టుగా మిక్స్ చేసి దోరగా ఫ్రై అవ్వాలి సాఫ్ట్గా. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చివాసన పోయి టమాటా చాలా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టి పెట్టుకున్న క్యాలీఫ్లవరు అలాగే పచ్చి బఠానీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చి బఠానీ వేసి ఒకసారి కలిపి ఆ తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ మొత్తం వేసేసుకోండి. వేసుకొని ఆయిల్లో బాగా కలిపేలా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ కర్రీ ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కర్రీని ఫ్రై చేసుకోండి.
ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి కలిపి కారం అలాగే సాల్ట్ అన్నీ వేసుకొని మనం కర్రీని ఉడికించుకున్నామంటే టేస్టీగా రెడీ అయిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో టేస్ట్కి సరిపడా కారం అలాగే సాల్ట్ వేయండి. ఇక్కడ నేను రెండు టీ స్పూన్ల వరకు కారం అలాగే రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి మిర్చిని వేయండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల కర్రీలో వాటర్ వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ కర్రీని ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కర్రీని ఉడికించుకున్నామంటే చక్కటి గ్రేవీతో కర్రీ రెడీ అయిపోతుంది. అంతే, కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే వేడివేడిగా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి సూపర్గా ఉంటుందని చెప్పాను కదా. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ ఎలా ఉన్నదన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే అండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you thank you for watching.